Hi my dear friends, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. Previous వీడియోస్లో పాలిటీ, అదేవిధంగా ఇండియన్ history పరంగా మనం ఇంపార్టెంట్ క్లాసులను ఎక్స్ప్లెయిన్ చేయటం, అదేవిధంగా డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియోలో భారత రాజ్యాంగ చరిత్ర గురించి, గతంలో మన ఛానల్లోని వీడియోస్లో భారత రాజ్యాంగ చరిత్రలో భాగంగా ఇండియన్ పాలిటీలో భాగంగా ఆర్టికల్స్ గురించి నేర్చుకున్నాము, అదేవిధంగా ఆదేశ సూత్రాల గురించి నేర్చుకున్నాము, రాష్ట్రపతి గురించి, కేంద్ర మంత్రిమండలి గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు, అటువంటి ముఖ్యమైన అంశాలన్నింటినీ కూడా మనదైన స్టైల్లో రూపొందించిన శ్రీశ్రీ లాజిక్స్ అండ్ ట్రిక్స్ ద్వారా రూపొందించిన ఆ కోర్సు ద్వారా కూలంకషంగా నేర్చుకోవడం జరిగింది. ఇండియన్ పాలిటీలో భాగంగా మీ ముందుకు వస్తున్న మరొక ముఖ్యమైన వీడియో భారత రాజ్యాంగ చరిత్ర. ఇండియన్ పాలిటిక్స్లో అదేవిధంగా ఇండియన్ పొలిటికల్ ఆస్పెక్ట్స్లో మనం రాజ్యాంగాన్ని రూపొందించుకోవడం జరిగింది. అటువంటి భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి క్రోనాలజీ అనొచ్చు, చరిత్ర అనొచ్చు, దాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్ నుంచి భారత రాజ్యాంగ చరిత్ర నుంచి ఖచ్చితంగా టూ మార్క్స్ రావడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్ ఇది. ఎందుకంటే ఈ టూ మార్క్స్ కూడా ఒక్కొక్క క్వశ్చన్లో నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చి, అంటే నాలుగు అంశాలను ఇచ్చి పరీక్షించడం జరుగుతుంది. పై వాటిలో ఏవి సరైనవని, ఒకటి రెండు మూడు సరైనవి, ఒకటి రెండు సరైనవి, పై ఏవి కానీ లేదా జతపరచమని అడగటం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ టాపిక్స్ నుంచి రెండు ప్రశ్నలు రావడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్. అవి చార్టర్ చట్టాలు కావచ్చు, కౌన్సిల్ చట్టాలు కావచ్చు, పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం కావచ్చు, మాంటెక్ సేప్స్వర్డ్ సంస్కరణలు కావచ్చు, వాటిలో ఇంప్లిమెంట్ చేసిన అంశాల గురించి ఎక్కువగా అడగటం జరుగుతుంది. ప్రీవియస్ పేపర్స్ తీసుకున్నట్లయితే ప్రతి ఎగ్జామ్, అది general studies కావచ్చు, సబ్జెక్టు పేపర్ కావచ్చు, ఏ పేపర్లో అయినా ఖచ్చితంగా భారత రాజ్యాంగ చరిత్ర మీద ప్రశ్న లేకుండా పేపర్ అనేది లేదు. కావున ఇది కూడా ఇక్కడ కూడా మనదైన స్టైల్లో కాంప్రిహెన్సివ్ మెథడ్లో అండర్స్టాండింగ్ ద్వారా ఏ విధంగా మనం నేర్చుకోవచ్చో మనదైన స్టైల్లో శ్రీశ్రీ లాజిక్స్ అండ్ ట్రిక్స్ ద్వారా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మన భారత రాజ్యాంగ చరిత్ర గురించి ఒకసారి చూద్దాం. పదహారు వందల సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపించడం జరిగింది. క్రీస్తు శకం పదహారు వందల సంవత్సరంలో ఈస్ట్ ఇండియా, ఈఎస్సి అంటే ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపించడం జరిగింది వ్యాపార వ్యవహారాల నిర్వహణ కోసం. ఎక్కడ ఎవరు స్థాపించారు? ఇది బ్రిటిష్ వారు, అంటే ఇంగ్లాండ్ దేశస్తులు స్థాపించడం జరిగింది. ఎలిజబెత్ రాణి వన్ను ఆమోదంతో చార్టర్ చట్టం ద్వారా ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపన జరిగింది. అంటే ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపనకు అనుమతి ఇచ్చిన రాణి ఎవరు? ఎలిజబెత్ రాణి వన్ను. ఇక్కడ చార్టర్ అనగా ఒప్పందం, అంటే ఒక ఒప్పందం ద్వారా ఒక ఒప్పందం ద్వారా ఈ భారత అంటే ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపించడం జరిగింది. పదహారు వందల పన్నెండులో సూరత్లో, అంటే భారతదేశంలోనే గుజరాత్లోని సూరత్లో మొదటి పూర్తి స్థాయి వర్తక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పదహారు వందల పన్నెండులో భారతదేశానికి పశ్చిమాన ఉన్నటువంటి ప్రాంతం ఇక్కడ గుజరాత్ ప్రాంతంలో సూరత్లో మొదటి పూర్తి స్థాయి వర్తక కేంద్రాన్ని బ్రిటిష్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. పదహారు వందల ముప్పై తొమ్మిదిలో సెయింట్ జార్జ్ కోట నిర్మాణం జరిగింది. ఎక్కడ? మద్రాసులో, మద్రాసు ప్రెసిడెన్సీలో మద్రాసులో సముద్ర తీరం చెన్నైకి దగ్గరలో ఈ సెయింట్ జార్జ్ కోటను నిర్మించడం జరిగింది. పదహారు వందల ముప్పై తొమ్మిది ఇయర్స్ కూడా ఇంపార్టెంట్. అటు history లో భాగంగా అడగటానికి అవకాశం ఉంది, అదేవిధంగా పాలిటీలో భాగంగా అడగటానికి కూడా అవకాశం ఉన్నటువంటి అంశాలు ఇయర్స్. అదేవిధంగా పదహారు వందల అరవై ఏడు నాటికి నాణాలు ముద్రించే అధికారాన్ని పొందడం జరిగింది. బ్రిటిష్ వారు భారతదేశంలో నాణాలు ముద్రించే అధికారాన్ని పదహారు వందల అరవై ఏడు నాటికే పొందడం జరిగింది. పదహారు వందల ఎనభై ఏడులో మోస్ట్ ఇంపార్టెంట్ ఇది, చాలాసార్లు ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి అంశం ఇది. మద్రాసులో మొదటి అంటే భారతదేశంలోనే మొదటి మున్సిపల్ సంస్థను, మొదటి మున్సిపాలిటీని ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో మొదటి మున్సిపాలిటీ ఏదంటే మద్రాసు. ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? బ్రిటిష్ వారు పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేడు వందల ఇరవై ఆరో సంవత్సరంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఇయరు, దీనికి చాలా చాలా ప్రాధాన్యత ఉంది. పదిహేడు వందల ఇరవై ఆరులో మద్రాసు, బొంబాయి, కలకత్తా. చూడండి, మద్రాసు, బొంబాయి, కలకత్తాలో మూడు ప్రెసిడెన్సీలు అంటే మూడు రాష్ట్రాలను ఏర్పాటు చేశారు. మూడు మేయర్ కోర్టులను ఏర్పాటు చేశారు, అంటే జిల్లా కోర్టు లాంటివి. మూడు మున్సిపల్ సంస్థల పరిపాలనా సంస్థలను కూడా ఏర్పాటు చేయటం జరిగింది. పదహారు వందల ఎనభై ఏడులో మొదటి మున్సిపల్ సంస్థను ఏర్పాటు చేశారు, అది చెన్నై. దాన్ని మొత్తం పదిహేడు వందల ఇరవై ఆరులో ఏమంటే మూడు ఇక్కడ మద్రాసు, బొంబాయి, కలకత్తాలో అతిపెద్ద మున్సిపాలిటీ సంస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఆనాటి కాలంలో బ్రిటిష్ వారి భారతదేశానికి వచ్చిన తర్వాత భారత ఉమ్మడి భారతదేశం మొత్తాన్ని తీసుకున్నట్లయితే ఇటు పాకిస్తాన్ వస్తుంది, అదేవిధంగా ఇటు నేపాల్ కావచ్చు, ఇటు బంగ్లాదేశ్ కావచ్చు. ఈ ప్రాంతాన్ని అంతా తీసుకుంటే అతి ముఖ్యమైన మూడు ప్రెసిడెన్సీలు ఉన్నాయి. ఆ మూడు ప్రెసిడెన్సీలు ఏంటంటే ఒకటి మద్రాసు, ఇక్కడ ఇది తూర్పు తీర ప్రాంతం. ఇటు పశ్చిమ తీర ప్రాంతం తీసుకున్నట్లయితే ఇది మొత్తం కూడా బొంబాయి, అంటే ఆ బొంబాయిలో బొంబాయి, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాలన్నీ ఉన్నాయి. అదేవిధంగా ఇటు మద్రాసు తీసుకున్నట్లయితే మద్రాసు, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తమిళనాడు, కేరళ ఈ ప్రాంతాలన్నీ కూడా ఆ మద్రాసు ప్రెసిడెన్సీలో ఉండేవి. అదేవిధంగా ఇక్కడ కలకత్తా ప్రెసిడెన్సీ అంటాం, బెంగాల్ ప్రెసిడెన్సీ అంటాం. ఈ బెంగాల్ ప్రెసిడెన్సీలో పశ్చిమ బెంగాల్, అటు బంగ్లాదేశ్, ఇటు బీహారు, ఒరిస్సా ఆ ప్రాంతాలన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అతి ముఖ్యమైన తీర ప్రాంత రాష్ట్రాలు ఇవన్నీ కూడా. బొంబాయి అంటే ఇటువైపు పశ్చిమ తీర ప్రాంతంలో ఈ మద్రాసు, కలకత్తా వచ్చేసరికి ఆ తూర్పున ఉన్న పైన ఉన్న తీర ప్రాంతం, మద్రాసు వచ్చేసరికి ఇటు పశ్చిమాన ఉన్నటువంటి తీర ప్రాంతం. ఇవన్నీ కూడా తీర ప్రాంతాలు. ఇక్కడే వాళ్ళు కోటలు నిర్మించడం జరిగింది. ఇక్కడే మూడు రాష్ట్రాలు ఈ ప్ర ఈ ప్రాంతాలతో మూడు రాష్ట్రాలు ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతాలకు సంబంధించి మేయర్ కోర్టులను ఏర్పాటు చేశారు. పరిపాలన కోసం మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది పదిహేడు వందల ఇరవై ఆరు సంవత్సరం. ఇది history ఆస్పెక్ట్స్లో చాలా చాలా ఇంపార్టెంట్ అంశం.
నెక్స్ట్ పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధం జరిగింది. ఈ ప్లాసీ యుద్ధంతో బ్రిటిష్ వారు భారతదేశ ఆంతరంగిక విషయాల్లో జోక్యం చేసుకోవడం మొదలుపెట్టారు. అప్పటి వరకు కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ కేవలం వ్యాపార నిర్వహణ మాత్రమే చూసుకునేది. ఈ పదిహేడు వందల యాభై ఏడులో జరిగిన ఈ ప్లాసీ యుద్ధంతో భారతదేశం యొక్క పరిపాలనా అంశాల్లో కూడా వీళ్ళు జోక్యం చేసుకోవడం జరిగింది. ఈ ప్లాసీ యుద్ధం అనేది బెంగాల్ రాజు అయిన సిరాజుద్దౌలా మరియు అక్కడున్న మరొక వ్యక్తి మీర్జాఫర్కి మధ్య జరిగింది. అతని ప్రత్యర్థి సిరాజుద్దౌలా ప్రత్యర్థి మీర్జాఫర్కి బ్రిటిష్ వారు సహాయం చేయడం జరిగింది. ఈ యుద్ధంలోనే క్లైవ్ పాల్గొన్నాడు. ఈ యుద్ధాన్ని, ప్లాసీ యుద్ధాన్ని నడిపించింది క్లైవ్. అందుకని ఎప్పుడైతే సిరాజుద్దౌలాని చంపి ప్లాసీ యుద్ధాన్ని గెలవటం జరిగిందో దీంతో భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపనకు సంబంధించి ముఖ్యమైన ఘటనగా ఈ ప్లాసీ యుద్ధాన్ని పేర్కొంటారు. అందుచే బ్రిటిష్ సామ్రాజ్య నిర్మాత, భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య నిర్మాత అని రాబర్ట్ క్లైవ్ను పేర్కొంటారు చరిత్రకారులు. మరి బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన పూర్తి స్థాయిలో ఎప్పుడు జరిగింది అంటే పదిహేడు వందల అరవై నాలుగులో జరిగిన బాక్సార్ యుద్ధంతో పూర్తి స్థాయిలో వాళ్ళు మన భారతదేశం మీద ఆధిపత్యాన్ని సాధించారు. ఇక్కడ చూడండి, పదిహేడు వందల అరవై నాలుగు పదిహేడు వందల అరవై నాలుగు అంటే ఇక్కడ పదిహేడు వందల యాభై ఏడులో జరిగిన ప్లాసీ యుద్ధంతో భారతదేశంలో బ్రిటిష్ స్థాపనకు పునాదులు వేశారు. పదిహేడు వందల అరవై నాలుగులో జరిగిన బక్సార్ యుద్ధంలో విజయం సాధించిన తర్వాత ఇక్కడ పునాదులు వేశారు. ఇక్కడ పూర్తి స్థాయిలో స్థాపన పటిష్టపరచడం జరిగింది. ఈ రెండు యుద్ధాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ భారతదేశ చరిత్రలో. ఎప్పుడైతే బాక్సార్ యుద్ధంలో విజయం సాధించిన తర్వాత పదిహేడు వందల అరవై ఐదులో ఇయర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పదిహేడు వందల అరవై ఐదులో బ్రిటిష్ వారు దివానీ హక్కులు పొందారు. ఏ ప్రాంతం మీద? బెంగాల్ ప్రాంతం మీద దివానీ హక్కులు పొందడం జరిగింది. బెంగాల్ అంటే అప్పుడు ఇప్పుడున్న పశ్చిమ బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతాలను కలిపి బెంగాల్ ప్రాంతం అంటాం. మరి ఈ దివానీ హక్కులు ఏంటంటే రెవెన్యూ, అదేవిధంగా శిస్తు వసూలు చేయటం, ఆదాయం మీద శిస్తు వసూలు చేయటం, రెవెన్యూకి సంబంధించి వ్యవహారాలను నిర్వహించడం, న్యాయపరమైన అంశాలన్నీ కూడా ఈ దివానీ హక్కుల్లో భాగంగా ఉండేవి. మరి ఎప్పుడైతే ఈ దివానీ హక్కులు పొందారో వారు భారతదేశం మీద పూర్తి స్థాయిలో ఆధిపత్యం అనేది వహించడం జరిగింది. పదిహేడు వందల డెబ్బై రెండులో వారన్ హేస్టింగ్స్ కలెక్టర్ వ్యవస్థను ప్రవేశపెట్టాడు. కలెక్టర్ ఎవరు ప్రవేశపెట్టారు? వారన్ హేస్టింగ్స్ పదిహేడు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. మరి సివిల్ సర్వీసుల పితామహుడని కారన్ వాలిస్ అంటారు. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే మనం రూపొందించిన కోడు సివిల్ వాలిసు అలా గుర్తుపెట్టుకోండి. సివిల్ వాలిస్ ఇలా రైమింగ్ సౌండ్ ద్వారా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా భారతదేశంలో బ్రిటిష్ వారు సామ్రాజ్య స్థాపనకు, బ్రిటిష్ సామ్రాజ్య స్థాపనకు సంబంధించిన ఇవి అంశాలు. వీటితో ముడిపడే ఈ చట్టాలు అనేవి ఉన్నాయి కాబట్టి ఈ అంశాలు మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాటి మీద అవగాహన ఉంటేనే ఈ రెగ్యులేటింగ్ చట్టాలు కావచ్చు, చార్టర్ చట్టాలు కావచ్చు, కౌన్సిల్ చట్టాలు కావచ్చు, వాటి మీద ఒక అవగాహన వస్తుంది. అప్పుడే దాని మీద మీరు పట్టు సాధించడానికి అవకాశం ఉంది.
ఇందులో భారతదేశంలో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన చట్టాల్లో మొట్టమొదటిది పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టం. రెగ్యులేటింగ్ చట్టాలు లేదా చార్టర్ చట్టాలు అంటాం, గుర్తుపెట్టుకొని చాలా చాలా ఇంపార్టెంట్. రెగ్యులేటింగ్ యాక్ట్స్ అంటాం లేదా చార్టర్ యాక్ట్స్ అంటాం. ఇవి ఇందులో మొట్టమొదటిది పదిహేడు వందల డెబ్బై మూడు పదిహేడు వందల డెబ్బై మూడు regulating act. East India Company వ్యవహార క్రమబద్ధీకరణ కొరకు బ్రిటిష్ ప్రభుత్వం చేపట్టిన మొదటి చర్య లార్డు గుర్గోయిన్ లేదా బుర్గోయిన్ అంటాం నేతృత్వంలోని రహస్య కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీని రూపకర్త ఎవరంటే లార్డ్ నార్త్. అప్పుడు బ్రిటన్ ప్రధానమంత్రి లార్డ్ నార్త్ దీన్ని రూపొందించడం జరిగింది. మరి ఏందయ్యా దేని కొరకు ఈ రెగ్యులేట్ ఇక్కడే ఉంది చూడండి, రెగ్యులేటింగ్. రెగ్యులేటింగ్ అంటే క్రమబద్ధీకరణ. దేని క్రమబద్ధీకరణ కోసం? ఈస్ట్ ఇండియా కంపెనీ క్రమబద్ధీకరణ కోసం. భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పదహారు వందల సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగులు భారతదేశంలో అక్రమంగా సంపాదించడము, అత్యధికంగా లంచాలు తీసుకోవడము తదితర కారణాల వల్ల ఈ కంపెనీని నియంత్రించడం కోసం, ఇవి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉంది కదా, మరి ఇటు అటు బ్రిటన్ పేరు మీద ఈ కంపెనీ స్థాపించడం జరిగింది. ఇది ప్రైవేటు వ్యక్తుల చేతులు, కొంతమంది చేతుల్లో కేంద్రీకృతమైందని దీనిని కంట్రోల్ చేయడం కోసం, క్రమబద్ధీకరించడం కోసం బ్రిటిష్ ప్రభుత్వం ఈ చట్టంలో ప్రవేశపెట్టింది. మరి దీంట్లో ఉన్న ముఖ్యాంశాలు ఏంటంటే బెంగాల్ గవర్నర్ను బెంగాల్ గవర్నర్ను గవర్నర్ జనరల్ బెంగాల్గా మార్చారు. గవర్నర్ అదేవిధంగా జనరల్ జనరల్ బెంగాల్గా మార్చారు. బెంగాల్ గవర్నర్ను గవర్నర్ జనరల్ బెంగాల్గా మార్చడం జరిగింది. ఇతనికి సలహాలు ఇవ్వటం కోసం నలుగురు సభ్యులు గల కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. ఈ విధంగా గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా నియమించబడిన మొదటి వ్యక్తి వారన్ హేస్టింగ్స్. అలా గుర్తుపెట్టుకోండి. వెస్ట్ బెంగాల్ డబ్ల్యూ ఉంది, ఇక్కడ వారన్ హేస్టింగ్స్లో కూడా డబ్ల్యూ ఉంది, ఇలా గుర్తుపెట్టుకోండి. మొదటి బెంగాల్ గవర్నర్ జనరల్గా ఎవరు నియమించబడారంటే వారన్ హేస్టింగ్స్. అదేంటి సార్ మరి గవర్నర్ జనరల్ వారన్ హేస్టింగ్స్ అంతకుముందు లేరా అంటే అంతకుముందు ఉన్నారు. బాంబేకి ఒక గవర్నర్ ఉన్నాడు, తమిళనాడుకి మద్రాసుకి ఒక గవర్నర్ ఉన్నారు, బెంగాల్కి ఒక గవర్నర్ ఉన్నారు. కానీ ఈ మూడు ప్రెసిడెన్సీల గవర్నర్లు అంటే ఇటు బాంబే ప్రెసిడెన్సీ గవర్నరు, అదేవిధంగా మద్రాస్ ప్రెసిడెన్సీ గవర్నర్ను ఈ బెంగాల్ గవర్నర్ జనరల్ కిందకి ఆధీనంలోకి తీసుకొచ్చి ఈ మూడు ప్రెసిడెన్సీల మీద ఆధిపత్యాన్ని బెంగాల్ గవర్నర్ జనరల్కి ఇవ్వటం జరిగింది. అందుకని బె గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చి ఈ రెండు ప్రెసిడెన్సీ దీని కింద చేర్చడం వల్ల ఇక్కడ కేంద్రీకరణ జరిగింది. ప్రెసిడెన్సీల కేంద్రీకరణ లేదా కేంద్రీకృత పాలనకు నాంది పలకటం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే చూడండి, దాన్ని మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. బాంబే మద్రాస్ ప్రెసిడెన్సీ గవర్నర్లను బెంగాల్ గవర్నర్ జనరల్కి అధీనులు చేసింది. అంతకుముందు ముగ్గురు కూడా బాంబే, మద్రాసు అదేవిధంగా బెంగాల్ గవర్నర్లు వేరువేరుగా స్వతంత్రంగా పరిపాలనా నిర్ణయాలు తీసుకోవడం జరిగేది. కానీ ఇప్పుడు అలా కాకుండా బెంగాల్ గవర్నర్ జనరల్ ఆధీనంలోకి తీసుకురావడం జరిగింది. కలకత్తాలోని ఫోర్ట్ విలియం కోటలో సుప్రీంకోర్టును ఏర్పాటు చేశారు. అంటే పద్దెనిమిది పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం పదిహేడు వందల డెబ్బై నాలుగులో సుప్రీంకోర్టును ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఒక చీఫ్ జస్టిస్ మరియు ముగ్గురు ఇతర న్యాయమూర్తులు ఉంటారు. మొత్తం నలుగురు న్యాయమూర్తులు ఉంటారు. మొదటి chief justice of India British ఇండియాగా నియమించబడిన వ్యక్తి sir Elijah Impey. Sir Elijah Impey పేరు గుర్తుపెట్టుకోండి, గతంలో ఎగ్జామ్స్లో అడగటం జరిగింది. కంపెనీ ఉద్యోగుల ప్రైవేటు వ్యాపారం, అదేవిధంగా లంచాలు తీసుకోవడం, బహుమానాలు తీసుకోవడం నిషేధించారు. ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేసే ఉద్యోగులు సొంతంగా వ్యాపారం చేయకూడదు. అదేవిధంగా ఇతరుల నుంచి లంచాలు కానీ బహుమానాలు కానీ తీసుకోవడాన్ని నిషేధించడం జరిగింది. ఇది మన దేశంలో ఈ పాయింట్ ఇంపార్టెంట్, ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేశాను. మన దేశంలో కేంద్రీకృత పాలనకు పునాది వేసింది. కేంద్రీకృత పాలనకు పునాది వేసింది. ఎందుకని ఇటు బాంబే, మద్రాసు, బెంగాల్ ప్రెసిడెన్సీలను కలిపారు. కలిపి ఒకే గవర్నర్ జనరల్ ఆధీనంలోకి తీసుకురావడం జరిగింది. కావున కేంద్రీకృత పాలనకు నాంది వేసింది. ఇది బ్రిటిష్ వారు ఆశించిన మార్పులు తీసుకురాలేకపోయింది. అంటే ఈ చట్టాన్ని ప్రవేశపెట్టినప్పటికీ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క అంటే ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేసే ఉద్యోగుల్లో ఆశించిన మార్పు తీసుకురాలేకపోయింది. పరోక్షంగా బ్రిటిష్ వారు మనపై ఆధిపత్యాన్ని వహించడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా ఈ చట్టం ద్వారా భారతీయుల మీద, భారతీయ ప్రాంతాల మీద బ్రిటిష్ వారు ఆధిపత్యం అనేది పరోక్షంగా చేయడం జరిగింది. దీన్ని మొదటి భారత రాజ్యాంగ చట్టంగా పేర్కొంటారు. బ్రిటిష్ వారు భారతదేశంలో ప్రవేశపెట్టిన మొదటి రాజ్యాంగ చట్టం ఏదంటే పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ యాక్ట్. నెక్స్ట్ మరొక సవరణ చట్టం వచ్చేసి పదిహేడు వందల ఎనభై ఒకటి సవరణ చట్టం అంటాం, లేదా యాక్ట్ ఆఫ్ సెటిల్మెంట్ అంటాం. అంటే రెగ్యులేటింగ్ యాక్ట్ పదిహేడు వందల డెబ్బై మూడులో లోపాలని సవరించడం కోసం దీన్ని ప్రవేశపెట్టారు. బ్రిటిష్ ప్రభుత్వం మొదటిసారిగా మన దేశంలో బ్రిటిష్ పాలిత ప్రాంతాలు అనే అంశాన్ని ప్రస్తావించింది. అంతకుముందు లేనటువంటి కొత్త అంశాన్ని ఇందులో తెచ్చారంటే భారతదేశంలో బ్రిటిష్ పాలిత ప్రాంతాలు అనే అంశాన్ని ప్రస్తావించి మన దేశంలో తమ ప్రాంతాలుగా ప్రకటించుకుంటూ ఆ బ్రిటిష్ పార్లమెంట్లో చట్టం చేశారు. ఆ మద్రాసు, బాంబే, అదేవిధంగా బెంగాల్ ప్రాంత ప్రెసిడెన్సీని తమ ప్రాంతాలుగా పేర్కొంటూ వారు బ్రిటిష్ పార్లమెంట్లో చట్టం చేయడం జరిగింది. మిగతా ప్రాంతాలని అప్పటికే స్వదేశీ రాజులు స్వతంత్ర రాజ్యాలను స్థాపించి పరిపాలన చేయడం జరుగుతుంది. ఈ ప్రాంతాలని తమ ప్రాంతాలుగా పేర్కొంటూ బ్రిటిష్ పార్లమెంట్లో చట్టం చేశారు. నెక్స్ట్ పదిహేడు వందల ఎనభై నాలుగు పిట్ ఇండియా చట్టం అంటాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ చట్టం ఎక్కువగా ఎగ్జామ్స్లో అడుగుతున్నటువంటి అంశం. రెగ్యులేటింగ్ యాక్ట్లోని లోపాలను సవరించడం కోసం కూడా దీన్ని ప్రవేశపెట్టారు. అప్పటి బ్రిటన్ ప్రధానమంత్రి విలియం పిట్ పేరు మీద ఈ చట్టం రూపొందించారు కాబట్టి దీన్ని పిట్ ఇండియా చట్టం. ఇక్కడ రెగ్యులేటింగ్ యాక్ట్లోని లోపాలని ఫిట్ చేయడం కోసం ఫిట్ చేయడం కోసం రూపొందించారని అలా గుర్తుపెట్టుకోండి, ఫిట్టింగ్ చేశారని అలా గుర్తుపెట్టుకోండి. అది పదిహేడు వందల ఎనభై నాలుగు, పేరు కూడా విలియం పిట్. ఈ చట్టం ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యవహారాలను అదేవిధంగా నిర్వహణ కొరకు రెండు వ్యవస్థలను ఏర్పాటు చేసింది. ఈ పదిహేడు వందల ఎనభై నాలుగు చట్టం రెండు వ్యవస్థలను ఏర్పాటు చేసింది. అనగా కంపెనీ యొక్క విధులను వాణిజ్య విధులు మరియు రాజకీయ విధులుగా విభజించింది. చూడండి, దీన్ని ద్వంద్వ ప్రభుత్వం అంటాం.
ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క విధుల్ని కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్, అదేవిధంగా బోర్డ్ ఆఫ్ కంట్రోల్స్ అని అంటే విధుల్ని నిర్వర్తించడం కోసం రెండు బోర్డులను ఏర్పాటు చేసింది ఇక్కడ. ఆ రెండు బోర్డులు ఏంటంటే court of directors, board of control. ఇక్కడ డైరెక్టర్స్ అంటే ఏదైనా ఒక కంపెనీ ఉందనుకో దాంట్లో డైరెక్టర్స్ ఉంటారు, అట్లా గుర్తుపెట్టుకుని బోర్డ్ ఆఫ్ కంట్రోల్, ఇక్కడ కంట్రోల్ అంటే నియంత్రించే వ్యవస్థ అనుకోండి, నియంత్రించుకునే దీంట్లో ఆరుగురు సభ్యులు ఉంటారు. మరి కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ యొక్క విధులు ఏం చేసేవాళ్ళంటే భారత్లో ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క వ్యాపార వాణిజ్య వ్యవహారాలపై నియంత్రణ కలిగి ఉంటుంది. కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నటువంటి వ్యవస్థ వ్యాపార నిర్వహణ అంశాలపై నియంత్రణ కలిగి ఉంటుంది. మరి బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అనేది కంపెనీ యొక్క ఇటు సాధారణ అంశాలు కావచ్చు, పరిపాలన అంశాలు కావచ్చు, అనగా రాజకీయ, సివిలు, రెవెన్యూ సంబంధించి అంశాలపైన నియంత్రణ కలిగి ఉంటుంది. సో ఈ విధంగా అంటే ఈ చట్టం ద్వారా మన దేశం ద్వంద్వ పాలనా విధానాన్ని, మన దేశంలో ద్వంద్వ పాలనా విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది బ్రిటిష్ వారు. ద్వంద్వ పాలన అంటే ఇక్కడ వ్యాపారాలకు సంబంధించి ఒక వ్యవస్థ చూసుకుంటుంటే ఇక్కడ సాధారణ అంశాలు రాజకీయ, పోలీసు, అదే రెవెన్యూ అంశాలకు సంబంధించి ఒక బోర్డు చూసుకుంటుంది. ద్వంద్వ అంటే రెండు. మరి ఇందులో అత్యంత శక్తివంతమైన నీ వ్యవస్థ ఏదంటే బోర్డ్ ఆఫ్ కంట్రోల్. ఎందుకని ప్రీవియస్లో ఇండైరెక్ట్గా అడగడం జరిగింది, బోర్డ్ ఆఫ్ కంట్రోలే అత్యంత శక్తివంతమైనది. ఇప్పుడు కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అత్యంత శక్తివంతమైందా, మరి బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అత్యంత శక్తివంతమైందంటే ఇక్కడ బోర్డ్ ఆఫ్ కంట్రోల్. ఎందుకంటే ఇక్కడ రాజకీయపరమైన అధికారాలు ఉన్నాయి, సివిల్ పరమైన అధికారాలు ఉన్నాయి, రెవెన్యూ పరమైన అధికారాలు ఉన్నాయి, న్యాయపరమైన అధికారాలు ఉన్నాయి. కానీ కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ కేవలం వ్యాపారపరమైన అధికారాలే ఉన్నాయి. సో ఇందులో అత్యంత శక్తివంతమైన వ్యవస్థ బోర్డ్ ఆఫ్ కంట్రోలు. ద్వంద్వ ప్రభుత్వం భారతదేశంలో బ్రిటిష్ వారు మొదటిసారిగా ఎప్పుడు ద్వంద్వ ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టారంటే ఏ చట్టం ప్రకారం అంటే పదిహేడు వందల ఎనభై నాలుగు పిట్ ఇండియా చట్టం ప్రకారం. ఈ ద్వంద్వ పాలన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వ్యవస్థలు ఏర్పాటు చేశారు ఈస్ట్ ఇండియా కంపెనీని క్రమబద్ధీకరించడం కోసం. అందులో ఒక భాగాన్ని కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అని పిలిచారు, మరొక భాగాన్ని బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అని పిలిచారు. ఈ కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ కేవలం వ్యాపారానికి సంబంధించిన అంశాలు నిర్వహిస్తే, ఈ బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అటు భారతదేశంలోని మద్రాసు, బాంబే, బెంగాల్ ప్రెసిడెన్సీలో రాజకీయపరమైన అంశాలను, సివిల్ పరమైన అంశాలు అంటే పౌర సంబంధించిన అంశాలను, రెవెన్యూ పరమైన అంశాలను, న్యాయపరమైన అంశాలను నిర్వహించేది. కావున అత్యంత శక్తివంతమైనది ఆ బోర్డ్ ఆఫ్ కంట్రోలు. అది గుర్తుంచుకోండి, ఇండైరెక్ట్గా అడగటానికి అవకాశం ఉన్నటువంటి అంశం. నెక్స్ట్ చార్టర్ యాక్టు పదిహేడు వందల తొంభై మూడు ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క వాణిజ్య పాలనా హక్కులు ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి పునరుద్ధరిస్తామని ఈ చట్టంలో పేర్కొన్నారు. అందుకని ఈ చార్టర్ చట్టాలు పదిహేడు వందల డెబ్బై మూడు, తొంభై మూడు, పద్దెనిమిది వందల పదమూడు, పద్దెనిమిది వందల ముప్పై మూడు, యాభై మూడు ఇలా ఇరవై సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు రెగ్యులేటింగ్ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. డెబ్బై మూడు, తొంభై మూడు, పదమూడు, ముప్పై మూడు, అదేవిధంగా యాభై మూడు, ఈ విధంగా ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఈ రెగ్యులేటింగ్ చట్టాలను ప్రవేశపెట్టడం, వాటికి సంబంధించిన అంశాలను ఇరవై సంవత్సరాల పాటు కొనసాగించడం, మరో కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టడం, అలా పునరుద్ధరించుకుంటూ వెళ్ళటం జరిగింది. నెక్స్ట్ మరొక చట్టం చార్టర్ యాక్టు పద్దెనిమిది వందల పదమూడు. మరి ఈ చార్టర్ యాక్ట్ ప్రకారం ఇది కూడా ఇంపార్టెంట్. ఇది భారత రాజ్యాంగ చరిత్రలో అంటే భారత రాజ్యాంగ నిర్మాణానికి సంబంధం లేకపోయినప్పటికీ ఎగ్జామ్ ప్యాటర్న్లో అటు history లో భాగం కావచ్చు, పాలిటీలో భాగం కావచ్చు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క హక్కులు మరొక ఇరవై సంవత్సరాలు కొనసాగించేలా ఒప్పందం జరిగింది. మరి ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క గుత్తాధిపత్యం రద్దు చేస్తూ స్వేచ్ఛా వాణిజ్యాన్ని ప్రవేశపెట్టారు. అంటే అంతకుముందు ఇండియాలో కేవలం ఈస్ట్ ఇండియా కంపెనీ మాత్రమే వ్యాపారం నుంచి, అంటే బ్రిటన్ నుంచి బ్రిటన్ నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీకి మాత్రమే వ్యాపారం చేసే అవకాశం బ్రిటన్ పార్లమెంటు కల్పించడం జరిగింది. కానీ ఇక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క గుత్తాధిపత్యాన్ని రద్దు చేస్తూ బ్రిటన్కు సంబంధించిన ఈస్ట్ ఇండియా కంపెనీ కాకుండా వేరే ఇతర వ్యక్తులు కూడా, ఇతర కంపెనీలు కూడా భారతదేశంలో వ్యాపారం చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక్కడ చైనాతో వ్యాపారం, తేయాకు వ్యాపారం తప్ప, ఈ రెండు తప్ప, అటు చైనాతో వ్యాపారం, తేయాకు వ్యాపారం తప్ప ఈ రెండింటిని మాత్రం ఈస్ట్ ఇండియా కంపెనీ కింద మాత్రమే ఉంచి ఇతరులకు అవకాశం ఇవ్వకుండా మిగతా మొత్తం కూడా వ్యాపారాలన్నీ కూడా ఇతరులకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. దీంతో ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క గుత్తాధిపత్యాన్ని రద్దు చేయడం జరిగింది. ఇక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీని కేవలం పరిపాలనా సంస్థగా మార్చారు. అంటే వ్యాపార సంబంధమైన అంశాల నుంచి తొలగించి కేవలం పరిపాలనా సంస్థగా మార్చడం జరిగింది. మరి ఇందులోని ముఖ్యాంశాలు చూసినట్లయితే స్వేచ్ఛ వ్యాపార వాణిజ్యాన్ని ప్రవేశపెట్టారు. విద్యా వ్యాప్తి కోసం ఒక లక్ష రూపాయల గ్రాంటును కేటాయించడం జరిగింది. బ్రిటిష్ వారు భారతదేశంలో విద్యా వ్యాప్తి కొరకు లక్ష రూపాయల్లో గ్రాంటును కేటాయించిన చట్టం ఏదంటే పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం. అలా అడుగుతున్నారు, లేదా ఒక లక్ష రూపాయలు ఎంత గ్రాంట్ కేటాయించారని అడగడం కూడా జరుగుతుంది. ఇవి అకాడమిక్ పరంగా, విద్యాపరంగా చాలా చాలా ఇంపార్టెంట్. అటు DSC కావచ్చు, అటు tet వారికి కావచ్చు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మత వ్యాప్తి కోసం క్రైస్తవ మిషనరీలకు అనుమతిచ్చారు. భారతదేశంలో మత వ్యాప్తి చేయడం కోసం క్రైస్తవ మిషనరీలకు అనుమతి ఇవ్వడం జరిగింది. ప్రైవేటు వ్యక్తులకు భూములు కొనుగోలు చేసే హక్కును కూడా కేటాయించడం జరిగింది. స్థానిక సంస్థల్లో పన్నులు విధించే అధికారాన్ని కూడా పొందడం జరిగింది. అంటే అప్పటి వరకు ఉన్న స్థానిక సంస్థల్లో పన్నులు విధించే అధికారం బ్రిటిష్ వారికి లేదు. దీంతో పన్నులు విధించే అధికారాన్ని కూడా వాళ్ళు పొందడం జరిగింది. చూసినట్లయితే మనం చిన్నగా దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. విద్యకు సంబంధించి లక్ష రూపాయల గ్రాంటు, మతానికి సంబంధించి మిషనరీలకు అనుమతి, పన్నులకు సంబంధించి స్థానిక సంస్థల పన్నులు విధించే అధికారం, అదేవిధంగా కొనుగోలు, ప్రైవేటు స్వేచ్ఛ వ్యాపారం, ప్రైవేటు వ్యక్తులకు భూములు కొనుగోలు చేసే హక్కు అన్నీ కూడా పద్దెనిమిది వందల పదమూడు చట్టంలోనే కల్పించడం జరిగింది. ఈ విద్యకు సంబంధించి కావచ్చు, మతానికి సంబంధించి కావచ్చు, పన్నులకు సంబంధించి కావచ్చు, భూములు కొనుగోలు కావచ్చు, ఏ హక్కులు వచ్చినా కానీ పద్దెనిమిది వందల పదమూడు చట్టం ప్రకారమే కేటాయించడం జరిగింది. ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. మిగతా ఏ చట్టాలలో కూడా ఈ అంశాలు ఉండవు, కేవలం రాజ్యాంగానికి సంబంధించిన అంశాలు మాత్రమే ఉంటాయి. రాజ్యాంగానికి సంబంధించి పరిపాలనకు సంబంధించిన అంశాలు ఉంటాయి. ఇవి మాత్రమే, ఇవి పద్దెనిమిది వందల పదమూడు చట్టం ప్రకారం అలా అయినా గుర్తుంచుకోండి.
నెక్స్ట్ మరొక చార్టర్ యాక్టు పద్దెనిమిది వందల ముప్పై మూడు, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బ్రిటిష్ ఇండియాలో కేంద్రీకృత ప్రక్రియలో చివరి దశ. మనం పదిహేడు వందల డెబ్బై మూడు చట్టం ప్రకారం మూడు ప్రెసిడెన్సీలను కలపడం జరిగింది. మద్రాసు, బాంబే, అదేవిధంగా బెంగాల్ ప్రెసిడెన్సీలను కలిపి Bengal presidency Bengal governor general ఆధీనంలోకి తీసుకురావడం జరిగింది. మరి ఇందులో ఇది చివరి దశ. మరో ఇరవై సంవత్సరాలు హక్కులు పొడిగించారు. గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ను బెంగాల్ గవర్నర్ జనరల్గా లేదా గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మార్చడం జరిగింది. సారీ, ఇక్కడ భారత గవర్నర్ జనరల్ లేదా గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మార్చడం జరిగింది. అలా మొదటి గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా విలియం బెంటిక్ను నియమించడం జరిగింది. అప్పటి వరకు ఉన్న గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ను గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మార్చారు. ఇప్పుడు ఏం చేశారు? టోటల్ భారతదేశం మొత్తానికి వర్తింపజేయడం జరిగింది. భారతదేశంలో ఉన్న ఇతర ప్రాంతాలు కూడా వర్తింపజేయడం జరిగింది, ఇండియాగా మార్చడం జరిగింది. ఇది మొత్తం బ్రిటిష్ ప్రాంతాల్లోని అధికారాన్ని భారత ప్రభుత్వ పరిధిలోకి తెచ్చింది. అంతకుముందు కేవలం మద్రాస్ ప్రెసిడెన్సీ, బాంబే ప్రెసిడెన్సీ, బెంగాల్ ప్రెసిడెన్సీలు మాత్రమే ఉండేవి. ఏది? భారత గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ కింద. ఇప్పుడు ఏం చేశారు? ఈ చట్టం ప్రకారం బ్రిటిష్ ఆ మూడు ప్రెసిడెన్సీలు కాకుండా సెంట్రల్ ప్రావిన్స్ అంటాం, మధ్యప్రదేశ్ కావచ్చు, యూపీ కావచ్చు, అదేవిధంగా అటు అస్సాం కావచ్చు, అటు పాకిస్తాన్ ప్రాంతాలకు సంబంధించి కావచ్చు, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా బ్రిటిష్ ఇండియా ఆధీనంలోకి తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఆ governor general governor general of ఇండియాగా మార్చింది. అలా నియమించబడిన వ్యక్తి William Bentinck. India governor general of India William Bentinck. అలా ఈ ఆకారాన్ని గుర్తుంచుకోండి. బాంబే, మద్రాస్ గవర్నర్ల శాసనాధికారాలు తీసివేసి మొత్తం గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా కిందకు తీసుకురావడం జరిగింది. అదే కేంద్రీకృత ప్రక్రియలో చివరి దశ అని అందుకనే పేర్కోవడం జరిగింది. ఇక్కడ బాంబే, మద్రాసు గవర్నర్లకు ఎటువంటి శాసనాధికారాలు లేవు. మొత్తం గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా కిందకు తీసుకువచ్చి అధికారాలు గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాకి కల్పించడం జరిగింది. అంతకుముందు చట్టాల్లోని శాసనాలను రెగ్యులేషన్స్ అనేవారు. ఈ చట్టం క్రింద శాసనాలను యాక్ట్స్ అంటున్నారు. అంతకుముందు పదిహేడు వందల డెబ్బై మూడు చట్టం కావచ్చు, పదమూడు చట్టం కావచ్చు, తొంభై మూడు చట్టం కావచ్చు, రెగ్యులేషన్స్ అని పిలిస్తే శాసనాలను ఇక్కడ పద్దెనిమిది వందల ముప్పై మూడు చట్టం ప్రకారం యాక్ట్స్ అంటున్నారు, పేర్కొనడం జరిగింది. వాణిజ్య సమితిగా ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క కార్యక్రమాలకు చర్మగీతం పాడి మొత్తం ప్రాంతాలను బ్రిటిష్ రాజు లేదా రాణి కిందకు చెందే విధంగా ట్రస్టుగా పేర్కొనడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క అటు గుత్తాధిపత్యాన్ని, అటు వాణిజ్య కార్యక్రమాలను కూడా తొలగించి, అటు పరిపాలనా అంశాలను కూడా తొలగించి, ఇంకే బ్రిటిష్ అంటే భారతదేశంలోని ప్రాంతాలన్నీ కూడా ఇంగ్లాండ్ రాజు లేదా రాణికి సంబంధించి ట్రస్టుగా పేర్కొనటం జరిగింది. ఈ చట్టం ప్రకారం పద్దెనిమిది వందల ముప్పై మూడు చట్టం ప్రకారం మొదటిసారి పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో లా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో మొదటి లా కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది? పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో. ఏ చట్టం ప్రకారం? పద్దెనిమిది వందల ముప్పై మూడు చట్టం ప్రకారం. మరి మొదటి లా కమిషన్ చైర్మన్ ఎవరు? Lord Macaulay. ఇక్కడ మెకాలే లే ఉంది, లా కమిషన్లో లా ఉంది, ఇలా గుర్తుపెట్టుకోండి. Law commission chairman Macaulay. మరి ఈ చట్టం ప్రకారం బానిస వ్యవస్థను రద్దు చేశారు. భారతదేశంలో మొదటిసారిగా బానిస వ్యవస్థను రద్దు చేసింది పద్దెనిమిది వందల ముప్పై మూడు చట్టం ప్రకారం. కానీ లార్డ్ ఎలిన్బరో వ్యతిరేకించడం వల్ల నిలిచిపోయింది. ఎవరు వ్యతిరేకించడం వల్ల బానిస వ్యవస్థ రద్దు నిలిచిపోయిందంటే లార్డ్ ఎలిన్బరో. మరి సివిల్ సర్వీసులు యందు భారతీయులకు ప్రవేశం కల్పించారు. అప్పటి వరకు భారతీయులకు సివిల్ సర్వీసులు బ్రిటిష్ వారు నిర్వహించే సివిల్ సర్వీసుల ప్రవేశం లేదు. మరి ఈ చట్టం ప్రకారం భారతీయులు కూడా అవకాశం కల్పించారు. కానీ కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అంటే వాణిజ్య కార్యక్రమాలు నిర్వహించే కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ వ్యతిరేకించడం వల్ల అమలు కాలేదు. ఈ మూడు అంశాలు కూడా ఇంపార్టెంట్ ఈ చట్టం ప్రకారం గుర్తుంచుకోండి. Next charter act East India Company కాలంలో ప్రవేశపెట్టబడిన చివరి చార్టర్ చట్టం ఇది, పద్దెనిమిది వందల యాభై మూడు చట్టం. ఈస్ట్ ఇండియా హక్కుల పొడిగింపుకు అనుమతి ఇచ్చారు కానీ ఎంతకాలం అని పేర్కొనలేదు. ప్రతి చట్టంలో ఇరవై సంవత్సరాల కాలం అని పేర్కొన్నారు, కానీ ఈ చట్టంలో పొడిగించారు కానీ ఎంతకాలం అని పేర్కొనలేదు. అంటే ఎప్పటికైనా బ్రి బ్రిటిష్ ఇండియాని తమ పరిపాలనలోకి తీసుకునే అవకాశం ఉందని దీని ప్రకారం అర్థమవుతుంది. గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాకు విస్తృత అధికారాలు కల్పించారు. అదేవిధంగా అధికారాలను విభజించడం కూడా జరిగింది. ఈ అధికారాలను శాసనాధికారాలు మరియు కార్యనిర్వహణ అధికారులని రెండు రకాల విభజన చేయడం మొదటిసారిగా విభజన చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంటు. పరిపాలనా అంశాలకు సంబంధించి శాసనాధికారాలు, కార్యనిర్వహణ అధికారాలుగా ఎప్పుడు విభజించడం జరిగిందంటే పద్దెనిమిది వందల యాభై మూడు చట్టం ప్రకారం. అనగా లెజిస్లేటివ్ కౌన్సిల్ నుంచి అంటే శాసన శాఖ నుంచి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ని కార్యనిర్వాహక శాఖను వేరు చేయడం జరిగింది. మరి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లోని సభ్యులు లెజిస్లేటివ్ కౌన్సిల్కి బాధ్యత వహించడం ద్వారా, అంటే ఎగ్జిక్యూటివ్ అంటే కార్యనిర్వహణ శాఖలోని సభ్యులు శాసన శాఖలోనికి అంటే శాసనశాఖకి బాధ్యత వహించడం ద్వారా పార్లమెంటరీ ప్రభుత్వ విధానానికి పునాదులు వేశారు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. చాలాసార్లు groups ఎగ్జామ్లో ఇండైరెక్ట్గా అదేవిధంగా సివిల్స్ ఎగ్జామ్లో అడిగినటువంటి అంశం. పార్లమెంటరీ విధానానికి నాంది పలికిన చట్టం అంటే పద్దెనిమిది వందల యాభై మూడు చట్టం. ఇప్పుడు ఏ విధంగా అయితే శాసనసభకు కార్యనిర్వాహక శాఖ అంటే మంత్రిమండలి బాధ్యత వహిస్తుందో దానికి ప్రారంభ పునాది వేసింది ఈ చట్టం ప్రకారమే. సివిల్ సర్వీసుల యందు జాతి వివక్షత లేకుండా ఇండియన్స్ అందరికి కూడా అనుమతి ఇచ్చారు. అదేవిధంగా బహిరంగ పోటీ అంటే ఓపెన్ పోటీని నిర్వహించడం జరిగింది. ఎటువంటి రిజర్వేషన్స్ అవి లేకుండా ఓపెన్ కాంపిటీషన్ ద్వారా భారతీయులకు అవకాశం కల్పించారు. ఈ సందర్భంగా సివిల్ సర్వీసులపై వేసిన కమిటీ మెకాలే కమిటీ పద్దెనిమిది వందల యాభై నాలుగు. ఇక్కడ కూడా చూడండి, పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో లా కమిషన్ మెకాలేనే చైర్మన్. మరి పద్దెనిమిది వందల యాభై నాలుగులో సివిల్ సర్వీసులపై నిర్మించిన కమిటీ కూడా మెకాలే కమిటీ. మెకాలే కమిటీ అలా గుర్తుంచుకోండి. అటు లాకి అదేవిధంగా సివిల్ సర్వీసులు ఇద్దరు రెండింటికి కూడా ఇక్కడ మెకాలేని ఆ విధంగా గుర్తుంచుకోండి. మరి పదిహేడు వందల డెబ్బై మూడు, తొంభై మూడు, పదమూడు, ముప్పై మూడు, యాభై మూడు ఇవన్నీ కూడా ఇరవై సంవత్సరాల గ్యాప్ ఈ చట్టాలని పొడిగించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Okay, thank you, thank you very much.